మత్తయి ఇరవైవ అధ్యాయం. ఎలాగంటే, పరలోకరాజ్యం ఈ విధంగా ఉంది. ఒక ఇంటి యజమాని తన ద్రాక్షతోటలో కూలికి పనివారి కోసం వేకువనే లేచి బయలుదేరాడు. రోజుకు ఒక దేనారం ఇస్తానని ఒప్పుకుని కొందరు పనివారిని తన ద్రాక్షతోటలోకి పంపించాడు. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి బజారులో ఖాళీగా నిలబడి ఉన్న కొందరిని చూసి, మీరు కూడా నా ద్రాక్షతోటలోకి వెళ్లి పనిచేయండి. ఏది న్యాయమో ఆ జీతం మీకిస్తాను అని వారితో చెప్పినప్పుడు వారు వెళ్లారు. దాదాపు పన్నెండు గంటలకు, తరువాత మూడు గంటలకు, అతడు బయటికి వెళ్ళి ఆ విధంగా చేశాడు. మళ్లీ సుమారు ఐదు గంటలకు అతడు బయటికి వెళ్ళి ఇంకా కొందరు ఊరికే నిలబడి ఉండడం చూసి, మీరెందుకు రోజంతా ఇక్కడ ఖాళీగా నిలబడి ఉన్నారు? అని వారిని అడిగాడు. వారు ఎవ్వరూ మమ్మల్ని కూలికి పెట్టుకోలేదు అన్నారు. అతడు, అయితే మీరు కూడా నా ద్రాక్షతోటలోకి వెళ్ళండి అన్నాడు. సాయంకాలమైన తరువాత ఆ ద్రాక్షతోట యజమాని తన గృహాన్ని పర్యవేక్షించే అధికారిని పిలిచి, పనివారిలో చివర వచ్చిన వారితో ప్రారంభించి మొదట వచ్చిన వారి వరకు అందరికీ వారి కూలి ఇమ్మని చెప్పాడు. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారికి ఒక్కొక్క దేనారం కూలి లభించింది. అది చూసి ముందుగా పనిలో చేరినవారు తమకు ఎక్కువ జీతం దొరుకుతుంది అని ఆశించారు గాని వారికి కూడా ఒక్కొక్క దేనారమే ఇచ్చారు. వారు దాన్ని తీసుకుని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేశారు. మేమైతే పగలంతా ఎండలో కష్టపడి పనిచేశాం. కాని వారికి మాకు జీతం సమానంగా ఇచ్చారేమిటి? అని ఆ యజమాని మీద సణుక్కున్నారు. అప్పుడా యజమాని వారిలో ఒకడితో, మిత్రమా, నేను నీకు అన్యాయమేమీ చేయలేదు. నీకు జీతం ఒక దేనారం ఇస్తానని ఒప్పుకున్నాను కదా? నీ కూలి సొమ్ము తీసుకుని వెళ్ళు. నీకిచ్చినట్టే చివరిలో వచ్చిన వారికి కూడా ఇవ్వడం నా ఇష్టం. నా సొంత డబ్బును నాకిష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకునే అధికారం నాకు లేదా? నేను మంచివాణ్ణి కావడం నీకు కడుపు మంటగా ఉందా? అని అన్నాడు.
ఆ విధంగా చివరివారు మొదటివారు, మొదటివారు చివరివారు అవుతారు. యేసు యెరూషలేముకు వెళ్లబోయే ముందు తన పన్నెండు మంది శిష్యులను ఏకాంతంగా తీసుకుపోయి దారిలో వారితో ఇలా అన్నాడు. ఇదిగో, మనం యెరూషలేము వెళ్తున్నాం. అక్కడ మనుష్య కుమారుణ్ణి ప్రధాన యాజకులకు ధర్మశాస్త్ర పండితులకు అప్పగిస్తారు. వారు ఆయనకి మరణశిక్ష విధించి ఆయనను అవమానించడానికి, కొరడా దెబ్బలు కొట్టడానికి, సిలువ వేయడానికి యూదేతరులకు అప్పగిస్తారు. అయితే మూడవ రోజున ఆయన సజీవంగా తిరిగి లేస్తాడు. అప్పుడు జెబెదయి భార్య తన కుమారులతో కలిసి ఆయన దగ్గరికి వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోయింది. నీకేమి కావాలి అని యేసు ఆమెను అడిగాడు. అందుకామె, నీ రాజ్యంలో ఈ నా ఇద్దరు కుమారులను ఒకణ్ణి నీ కుడివైపున, మరొకణ్ణి నీ ఎడమవైపున కూర్చోబెట్టుకుంటానని మాట ఇవ్వు అంది. అందుకు యేసు, మీరు ఏమి అడుగుతున్నారో మీకు తెలియడం లేదు. నేను తాగబోయే గిన్నెలోది మీరు తాగగలరా అని వారిని అడగగా వారు తాగగలం అన్నారు. ఆయన, నా గిన్నెలోది మీరు తాగుతారు గాని, నా కుడివైపున, ఎడమవైపున కూర్చోబెట్టుకోవడం నా వశంలో లేదు. నా తండ్రి ఎవరికోసం వాటిని సిద్ధపరిచాడో వారికే అవి దొరుకుతాయి అని చెప్పాడు. మిగిలిన పదిమంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు అన్నదమ్ముల మీద కోపం తెచ్చుకున్నారు. కాబట్టి యేసు వారిని పిలిచి, ఇతర జాతుల్లో అధికారులు ప్రజలమీద పెత్తనం చేస్తారని, గొప్పవారు వారిమీద అధికారం చెలాయిస్తారని మీకు తెలుసు. కానీ మీరు అలా ప్రవర్తించకూడదు. మీలో గొప్పవాడుగా ఉండాలని కోరేవాడు మీకు సేవకుడుగా ఉండాలి. మీలో ప్రధాన స్థానంలో ఉండాలని కోరేవాడు మీకు దాసుడుగా ఉండాలి. అలాగే మనుష్య కుమారుడు తనకు సేవ చేయించుకోడానికి రాలేదు. ఆయన ఇతరులకి సేవ చేయడానికి, అనేకమంది విమోచన కోసం వారి ప్రాణాలకు బదులుగా తన ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పాడు. వారు యెరికో దాటి వెళుతుండగా గొప్ప జనసమూహం ఆయన వెంట వెళ్తూ ఉంది. అప్పుడు దారి పక్కనే కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గంలో వెళ్తున్నాడని విని, ప్రభూ, దావీదు కుమారా, మమ్మల్ని కరుణించు అని కేకలు వేశారు.
ప్రజలు వారిని కేకలు వేయవద్దని గద్దించారుగాని వారు, ప్రభూ, దావీదు కుమారా, మమ్మల్ని కరుణించు అని ఇంకా పెద్దగా కేకలు వేశారు. యేసు ఆగి వారిని పిలిచి, మీకోసం నన్నేమి చేయమంటారు అని అడిగాడు. వారు, ప్రభూ, మాకు చూపు అనుగ్రహించు అన్నారు. యేసు వారిమీద జాలిపడి వారి కళ్ళు ముట్టుకున్నాడు. వెంటనే వారు చూపు పొంది ఆయన వెంట వెళ్లారు. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.